Chikki, good morning Mangakonda. Good job. Dance viral very dance ఇప్పుడు. ఏడు ఏడు అమ్మ ఏచి అమ్మ ఏచే ఏచే అయ్యో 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 ఏమైంది చిక్కి?
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
Everyone ignore my face. అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీ అందరు కూడా మంచిగా ఉన్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా ఫేస్ చూడడం కంటే మంచిగా ఈ పువ్వుని చూడండి. నేను ఇప్పుడే లేచిన. అమ్మ మా అంటే శంకు పూల వాటర్ తయారు చేస్తుందంట. ఆగు వస్తున్నా. అమ్మ ఈరోజు ఏం చేయబోతున్నాం, ఎక్కడ ఉంటాం, ఏంటిది, ఎటు వెళ్తామో అవన్నీ కూడా చూపిస్తాను. డే వన్ మంచిగా ఫుల్గా వర్షం పడింది రాత్రి అంతా. సో బ్యాక్లో అన్నీ చూపిస్తా, వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. Let's have the show.
పది మంది ఉండగా ప్రతిరోజు పండగే.
ఎవర్రా డోర్ తీసేది? ఎవర్రా డోర్ తీసేది? లేచిండా? అయ్యో డాగీ అని చెప్పు, వాడే వస్తాడు. బయట పోదాం మనం. గుడ్ మార్నింగ్ చిక్కిలమ్మా.
రే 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 రే
అమ్మా గుడ్ మార్నింగ్.
మెల్ల మెల్ల అగో చూడు, డాగి డాగ్ వచ్చింది అక్కడ.
డాగీ ఏది కన్నీ? డాగీ చూడు, డాగీ చూడు పో.
మెల్ల.
అబ్బో ఎట్లా పట్టుకుంటుండు ఇషాకని. అబ్బా అబ్బా అమ్మమ్మ పో, అమ్మమ్మ వాటర్ అడుగు పో.
కింద పడతాడేమో అని భయం.
అమ్మ అక్కడ ఉంది తీసుకపో, రేయాన్షన్లకు పో, అక్కడ తీసుకపో.
అమ్మమ్మ గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ చెప్పు. చిక్కి గుడ్ మార్నింగ్. వంగకొండ మెల్లిగా మెల్లిగా. అబ్బా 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 వచ్చిందిరా అమ్మమ్మ వచ్చిందిరా. Good job. Dance viral very dance ఇప్పుడు. వైరల్ వయ్యారివే మరి లేచుతూనే ఉంటుంది మరి, ఆగుతారు ఇక. చూడు చూడు చిక్కే చీమలు తొక్కొద్దు. డాడా ఏంటి చీమనా? చీమేది? చీమా వద్దొద్దు అమ్మా. అమ్మ పో, అమ్మ అమ్మ ఏం చేస్తుండు పో. వైశక్క అక్కడ కూర్చుంది. వైశక్క వైశక్క అక్క పోయిందా? చిక్కి మామ కారు ఎట్లా డ్రైవ్ చేసిండు చూపి. మామ కా చిక్కి మామ కా ఇచ్చుడు చూపి ఎట్లా డ్రైవ్ చేసిండు మామ కార్ చూపి చూపి చూపి. ఇటు వస్తుంది అమ్మ తొక్కద్దమ్మా అలా కోకేతి చీమ. అమ్మ చీమ కోకేచి. పాప హాయ్ చెప్పి, పాప హాయ్ చెప్పు. అబ్బా
స్వాతి అన్లాక్ చేస్తున్నారు.
ఎందుకు ఇళ్ళలో?
నాన్న ఓపెన్ చేయి. మీద మీద కూడా ఓపెన్.
అమ్మమ్మ ఇది చిక్కి అమ్మమ్మ.
అట్లా డే వన్ అయితే స్టార్ట్ అయింది. ఫస్ట్ శంకుపూల నీళ్ళతోనైతే స్టార్ట్ అయిందనమాట. శంకుపూలని బాగా మరిగించి వాటినైతే ఎర్లీ మార్నింగ్ తాగితే చాలా మంచిదంట. చెట్టు నిండా మొత్తం అన్ని కూడా ముద్ద శంకుపూలు, వాటిని నీళ్ళలో వేసి మంచిగా మరిగిస్తున్నారు మా ఆంటీ.
నేను పువ్వులు మీరు ఇప్పుడు ఏం చేశారు? ఆ ఉన్నాయి కదా దాంట్లో ఇంకా శంకు పూల వాటర్.
దాంతో వేసేసి వేసేస్తుంది.
ఈ మధ్య మొత్తం చాయ్ కూడా బంద్ చేసి చాలా మంది ఇవే తాగుతారు ఆంటీ.
మంచిది. వేసినప్పుడు లెమన్ కలిపినప్పుడు కలర్ కలర్ వస్తాయి, కలర్ మారుతాయి కదా,
ఏం పప్పు అంటే అది? పెసరపప్పులోనా?
బాగుంటాయి, మంచిది.
మా కోసం లంచ్కి అయితే మస్తు వెరైటీస్ ఉన్నాయి. ఆ రోజు అమ్మకి ఇంకా మా ఆంటీకి అయితే ఏదో ఫాస్టింగ్ అనుకుంటా తినరు, అందుకోసమని వాళ్ళ కోసం స్పెషల్గా తోటకూర పెసరపప్పు ఏదో కర్రీ అయితే చేసుకుంటున్నారు.
నా ఇవి అవేనా? ఇవి వేసుకోవచ్చా? మీవే కదా ఇవి.
నువ్వు ఎక్కడికి పోతున్నావు? డిగ్ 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 అని.
అమ్మో నడు నడు, రచ్చ రంబోలు అవుతుంది వీని ఇటు వచ్చానంటే.
ఆహా, ఎర్రమట్టి కదా పోదు పట్టింది.
అమ్మా అమ్మమ్మ పోయి, అమ్మమ్మ పోయి మా. ఏం తాగుతున్నా చెప్పను హరియాంష్ నేను? ఇలా చూడు, శంకుపుల వాటర్, మార్నింగ్ హాట్ వాటర్.
మా యోహాన్ వెళ్తుంది చూడు, మా యోహాన్ వెళ్తుంది చూడు మాడికి.
No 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 no, అమ్మ పేట పోతుంది అమ్మ. అమ్మ ఏయ్ చెప్తే, అమ్మ ఏయ్ చెప్తే అగు డాడా పో, డాడా ఏడి డాడా. వైశాఖ లేపు, వైశాఖ లేవు చెప్పు, వైశాఖ లే చెప్పు, లేవు వైశాఖ చెప్పు. ఏయ్
మెల్ల మెల్ల.
ఏ కారు? ఆ కారు ఎందుకు ఇస్తారు? ఆ కారు లేదు, ఇటు పోయింది, ఇప్పట్లో రాదు అది.
పోయిందా?
దాదా వచ్చిండు వచ్చిండు వచ్చి.
అబ్బా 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 అబ్బా, ఎందుకు కొడుతూ కొట్టుకో.
అబ్బా అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఆ
అడుకుంటుంది.
అమ్మ కొట్టురా, అమ్మ కొట్టు, దెబ్బ చెయ్యి అమ్మ, దెబ్బ చెయ్యి. కానీ అల్లరైతుంది అమ్మకి, దెబ్బ చెయ్యి అమ్మ, దెబ్బ చెయ్యి మరి చెయ్యి. అమ్మా అయ్
అత్త ఓవరాక్షన్ చేస్తుంది నాన్న, బోరసు కొరికింది.
ఆ ఏడు ఏడు అమ్మ ఏచి, అమ్మ ఏచి, అయ్యో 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 ఏమైంది చెక్కాయ్? అరే okay okay sorry, okay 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 లే. అమ్మ వచ్చి, అమ్మ వచ్చింది, అమ్మ వచ్చింది.
ఓకేలే, ఓకే the phone the వదిలేసాలే, వెళ్ళు లేవు దాయిగా దాయిగా
చిక్కి ఫెలో అలా చేస్తున్నావా?
దా లేవు ఇంకా
ఏడా మిస్ అయినా? జింగ్ డాన్స్ వైర కారు పెద్దది.
కావేది కావు బుయ్ బుయ్ పోయింది.
బీబీ మామ డ్రైవింగ్ ఎట్ట చేసింది చెప్పు. జీ వస్తున్నావా? ఎటు పోతున్నావు? హలో గోకో జరా. బావా బావా చెప్పులేవి, బావా చెప్పులేవి, బాబాయ్ చిక్కి బావా చెప్పులేవి.
అమ్మా కరే మామా మామా డ్రైవింగ్ చిక్కి మామ డ్రైవింగ్ ఎట్లా చేసింది చెప్పు. డిస్కా మామ ఏడి చూపి. ఇది ఎవరి ఫోన్ ఇది? అత్త ఫోన్ మామ ఫోన్ చెప్పాలి తెలిసింది నాకు వచ్చేసింది మామ. దాదా దెబ్బతాయి. ఇదో నాన్న హాయ్ చెప్పు. నాన్న తాతమ్మ ఏది? తాతమ్మ చిక్కి తాతమ్మ ఇక్కడ ఉంది కదా తాతమ్మ. దా షేకండి తాతమ్మ హాయ్ చెప్పు. ఏంది తాత ఏడు ఏం చూస్తుండు తాతమ్మ అంటే? వస్తున్నాడు.
జాగ్రత్త జాగ్రత్త
ఈశాను వెళ్ళు వెళ్ళు, నీకు తెచ్చుకోపో బ్రేక్ఫాస్ట్ తెచ్చుకోపో, వెళ్ళు తెచ్చుకోపో కదా అక్కడ కూర్చొని తినిపో వెళ్ళు. తింటున్నారా ఈషా? మంచిగా కూర్చొని తిను. శ్రీకాంత్ శ్రీకాంత్ కాదు గక్కడ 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 పెద్ద మనిషి దూర్రా. అయ్యో పెద్ద మనిషి మంచిగా రా, ఇంట్లో అంత మంచిదేనా? కాకా కాకా ఏమైంది కాకా మాట్లాడతలేవు గట్లా? అవే అంత మంచిగా ఉన్నారా? ఏంది ఏం చేస్తున్నావు? చాయ్ తాగుతున్నావా? ఏంది ఎట్లా చాయ్ మంచిగా ఉంది? ఏంటి కారము చట్నీ అన్ని తెచ్చుకున్నావా? నెయ్యి నిజం చెప్పరా? ఏ వద్దు నాకు.
అట్లా మొత్తానికి పొద్దు పొద్దున బ్రేక్ఫాస్ట్ అయితే అవుతుంది. నా ఫేవరెట్ ఇక్కడికి వచ్చిన తర్వాత మా ఆంటీ చేసే ఇడ్లీలు అనమాట. రైస్ ఇడ్లీస్. రైస్ అంటే నార్మల్గా మనం వాడే రైస్ కాదు కానీ ఇడ్లీ రైస్ అని ఉంటుంది కదా, వాటితో చేస్తుంది, చాలా బాగుంటుంది. అండ్ నేను లేచేసరికి మంచిగా పూజ అన్ని కంప్లీట్ అయింది. రకరకాల పువ్వులు అన్నీ కూడా మన పెరట్లోవే. నిజంగా ఈ పువ్వు లేదు అనే విధంగా అన్ని రకాల పువ్వులు ఉన్నాయి. యాక్చువల్గా మొత్తం అంతా టూర్ చేద్దాం అనుకున్నా కానీ చేయలేకపోయినా.
దా ఇటు వచ్చే ఇటువైపు. ఎక్కడికి వచ్చినాం మనం?
కుప్పారెడ్డిపాలెం.
కుప్పారెడ్డి పాలెంకి వచ్చినాం మేము. ఇడ్లీ తింటున్నా నేను. నీ ఫేవరెట్ ఇడ్లీ కారం కదా, నా కూడా ఫేవరెటే.
నాకు కూడా ఫేవరెట్.
నీకు కూడా ఫేవరెటేనా?
అట్లా బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ అండ్ తినే వాళ్ళకి ప్రాన్స్ కర్రీ ఇంకా ఏమేమో చేసిరనమాట. అంటే నాకైతే ఇడ్లీ ఇష్టం కాబట్టి ఇడ్లీ అయితే తినేసిన. ఇక లంచ్ కోసం ప్రిపరేషన్స్ అయితే అవుతున్నాయి. ఒకటి కాదు రెండు కాదు మూడు కోళ్ళు అనుకుంటా. అంకుల్ అయితే చెక్ చేస్తున్నారనమాట. ఈ అంకుల్ వచ్చేసి మా పెద్ద వదిన వాళ్ళ నాన్న. సో కోళ్ళన్నింటినీ కూడా ఏది ఎంత వెయిట్ ఉంది అని చెక్ చేస్తున్నారనమాట. మా ఇంట్లో అందరికీ కూడా ఆల్ టైమ్ ఫేవరెట్ నాటుకోడి కూరనే. మటన్, చికెన్, ఫిష్, ప్రాన్స్ వీటన్నిటిలోకెల్లా ఫస్ట్ ప్రిఫరెన్స్ నాటుకోడికే ఇస్తాము. సో వీళ్ళకి మా ఇష్ట ఇష్టాలు బాగా తెలుసు అనమాట ఆంటీ వాళ్ళకి. అందుకని చెప్పేసి వచ్చిన ప్రతిసారి కూడా ఖచ్చితంగా నాటుకోడి ఉండేలాగా చూసుకుంటారు విత్ రాగి సంగటి. ఎంతమందికి రాగి సంగటి విత్ నాటుకోడి కూర అంటే ఇష్టం కామెంట్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే my favourite.
Two balls. Batting always me. Okay, three three balls done. Next Isha.
గిడు గిడు అయిపోయా ఇంకా. బ్యాటింగ్ మాత్రం ఎవ్వరికి ఇయ్యకురా. మన దగ్గర పనిచేసే వాళ్ళకి కూడా బ్రేక్ఫాస్ట్ ఇస్తారన్నమాట మా వాళ్ళు. తిన్నాడైనా వద్దంటాడు చాయ్ చెప్పిన.
నువ్వు తాగుతావు వదినా కొంచెమా?
అప్పుడే
ఏ సిలిండర్ వెనకాల పెడతాం.
ఉండని అన్నీ ఉంటాయి. అమ్మా తాయినా ఎవరో ఇక్కడ ఏ ఏం చెట్టు వేసిర్రు ఇది ఆంటీ? ఏం చెట్టు కాదు, పెద్ద మనుషులు ఎట్లా కూర్చురు చూడరా. రే పెద్ద మనిషి ఏం చేస్తున్నావు అక్కడ? కోయి తాయి గోట్లు డాగ్లు చూస్తున్నావా? బఫెలోస్ చిక్కి బఫెలో చూస్తున్నావా? బఫెలో చూస్తున్నావా? ఓకే.
ఇక బ్రేక్ఫాస్ట్ తినేసి రిలాక్సింగ్గా కూర్చొని చాయ్ అయితే తాగుతున్నాము. బిఫోర్ బ్రేక్ఫాస్ట్ ఒకసారి అయింది, ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ ఒకసారి, ఇంకా ఈవినింగ్ ఒకసారి ఉంటుంది. ఇంకా కావాలంటే మధ్యలో కూడా ఒకసారి పెడతారనమాట మా ఆంటీ. ఇంకెన్నిసార్లు అంటే అన్నిసార్లు టీ కాఫీ అయితే రెడీగా ఉంటుంది. ఇంకా తర్వాత స్నాక్స్ అయితే తింటున్నాం.
ఒక జెమ్ ఏమంటారు, టెంపుల్ ఆఫ్ జెమ్ మర్చిపోతున్నాను ప్రతిసారి.
కావాలంటే మంచి ఫ్రెష్
Hidden gems.
Hidden gems.
Ishan పట్టించుకో పాప మాకు రూమ్ లో.
ఒక నిమిషం ఆగన్న. బాగుందా?
క్యా బాత్ కర్ రहे
कहाँ है, क्या बात कर रहा है?
కా క్యా బాత్.
నాటుకోళ్ళు అయితే రెడీ అవుతున్నాయి కూర కోసము. ఊర్లలో ఎట్లా చేస్తామంటే పొయ్యిల మీద కాల్చేసేసి మంచిగా కట్ చేసి వండుకుంటాం కదా. బట్ సిటీలలో అట్లా కాదనమాట. ఏదో వేడి నీళ్ళలో వేసి మిషన్లో వేసి తీసేసి పైన పైన కాల్చిస్తారు. ఇక వీళ్ళైతే మంచిగా బూరైతే వీకేసేసి కాలుస్తూ ఉంటే నేనైతే పోయి అట్లా వీడియో కోసం నేను కొంచెం సేపు మంచిగా కాలుస్తా అని చెప్పేసి అంటే అస్సలు ఇవ్వట్లేదన్నమాట. మా వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు ఎట్లుంటుందంటే వాళ్ళ పని వాళ్ళే చేస్తారు. దట్టు మాకు ఏదైనా చేద్దాము ఇయ్యండి అని చెప్పేసి అన్న కూడా ఇయ్యట్లేదు. ఇక మా అంకుల్ వీడియో కోసం కొద్దిసేపు ఇయ్యమంటే అట్లా ఇచ్చి మళ్ళీ తీసేసుకున్నాడు. లోపలికి వెళ్ళేసరికి మా ఆంటీ కోడి కూరకు సైడ్కి మంచి మిరియాల రసం పెడుతుంది.
అల్లొచ్చు అల్లుదాం అల్లితే అక్కడ అవ్వాలి ఇంట్లో కూడా ఉంటాయి, అవి కూడా కోసుకొద్దాం. చాలా పూలు వస్తాయి కదా, సాయంత్రం పెట్టుకొని పోవచ్చు.
ఈరోజు ఎందుకు అన్ని అవి మళ్ళీ రేపు తెప్పుకుందాం. అవి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చా?
రేపొద్దు. కాదు, రేపు అంటే తిరుపతి మీదకి వేసుకోపోను కదా పూలు.
అవునా?
యాక్చువల్గా పెట్టుకోవద్దు అక్కడ.
ఆహా.
పోయి పోయినా కానీ క్యూ లైన్లో బీరు పడేస్తారు కదా. అక్కడ ఉండే ప్రతి పువ్వు స్వామివారికి చెందిందే.
ఇక్కడైతే మొత్తం అన్నీ కూడా కనకాంబరాలే. ఇక్కడే కాదు, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఇంకా సూపర్ తోట చూపిస్తా, కనకాంబరాల తోట. నాకైతే పువ్వులంటే మస్తు ఇష్టం. అందులోనూ తెంపడం అంటే ఇంకా ఇష్టం. కూరగాయలు, ఆకుకూరలు కానీ పువ్వులు కానీ ఇట్లా తెంపుతుంటే మంచిగా అనిపిస్తుంది. బట్ నేను ఇంట్లో పూసినవి మాత్రం అస్సలు తెంపను, అట్లా చెట్ల మీదనే ఉంచుతా. దేవునికి పెట్టాలి అది ఇది అని అంటారు, కానీ ఎందుకు చెట్టు మీద ఉంచితేనే హ్యాపీగా అనిపిస్తుంది. కొనుక్కొచ్చిన పూలే దేవుడికి పెడతా.
రమ్మన్నారాదే. మా చిన్న అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము.
మల్లెపూలు లేనట్టున్నాయి.
మల్లెపూల చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు సీజన్ కాదనుకుంటానే మల్లెపూలు అవి.
మనకు మనకి ఇప్పుడే సీజన్ తెలుసా. మార్కెట్ పోయినప్పుడు ఇరవై రూపాయలు మూర.
ఇది అమెరికా కదా,
అట్లా కాదు, ఇప్పుడు వాతావరణం వాతావరణం మారుతుంది కదా.
నార్మల్గా చెప్తున్నా అన్నీ. అదే అంటున్నానే. ఒక ములక్కాయలు ఉన్నవి, కొంచెం తెంపుకుందామా ములక్కాయలు?
సమ్మర్లో వస్తాయి ఇప్పుడు.
దా
తెంపు మరి, నువ్వు ఎక్కుతావా ఎప్పుడైనా చెట్లు?
అగో ములక్క, మునక్కాయ, మునక్కాయలే కంటి చెట్లే.
మునక్కాయనా కనిపించినాయి, మామిడికాయలు ఏమో
మామిడికాయలు కూడా ఉన్నాయి ఆ చెట్టుకు, చూసినామా?
ఏడా?
మన ఇంట్లో ఆ చెట్టుకే
అవునా, ఏ కాయలు కూడా కాస్తున్నాయా?
అందుతుంది చూడు, ఒక ములక్కాయలు ఉంటాయి అందుతే.
మనకు అందరిలో మనం ఉంటుంది కదా స్వాతి.
ఆహా, ముదిరిపోయినాయి, పెద్దగా అయిపోయినాయి కదా. ఉన్నాయా చిన్నగా?
ముదిరిపోయినాయి. ఆ కొమ్మ నమ్మితే ఇంకో కొమ్మ వస్తుందేమో చూద్దాం.
అక్కడొకటి ఉంది చిన్నది. ఏ పువ్వు కూడా వచ్చింది చూడు, అప్పుడే మొన్ననే కదా కాసింది.
ఇవి హైబ్రిడ్ కదా వస్తానంట.
అలా చూస్తున్నాం.
లేరా పిన్ని బాబాయ్ వాళ్ళు?
ఏ బాగుంది కదా ఈ చెట్టుకైనా మన చెట్టు ఇంకా పెద్దగా కాలేవేందే.
ఆ ప్లేస్లో ఉండే జామ చెట్టు
సూపర్గా ఉంది ఇది నిజంగా.
ఇప్పుడు
మంచిదా? హరితాన్ని ఇటు రమ్మను అని చెప్పింది ఆంటీ. పో నువ్వు పో, బాయ్ బాయ్.
అందరికి చాలా వస్తాయి పువ్వులు.
అవు,
నేను తీస్తున్నా స్టైల్ కూడా.
నీ జుట్టుకే సరిపోతాయి అక్కి అవన్నీ, నీ జుట్టుకే సరిపోతాయి అవన్నీ,
ఏంది మంచి ఒక్క మొత్తం అన్ని నా జుట్టుకెళ్ళ షేర్. అదొక రీల్ చేసేసి, అదొక రీల్ చేసేసి.
నీకంటే ఎక్కువ నాయే.
పువ్వులు కోసుకొని ఇంటికి వెళ్ళే వరకు మా ఆంటీ అయితే నాటుకోడి కూర పొయ్యి మీద వేసేసింది. ఇంకా గుమగుమలు ఆడిపోతుంది. స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. అది ఏంటిది అని అంటే ఫుడ్ వీడియోస్ మాత్రం షూట్ చేయొద్దు అని.
చూపి హరిత ఒకసారి మాల. వావ్, అక్కి జుట్టుకు ఒకదానికి సరిపోతుందా మొత్తం మాల?
కనకాంబరాలు అయితే కోసుకొచ్చినాం కానీ ఇక వాటిని అల్లాలి కదా జుట్టులో పెట్టుకోవాలంటే. ఇక మా వదిన అయితే అల్లుతుంది. మా పెద్ద వదినకి నిజంగా ఈ పని రాదు అనేది ఉండదన్నమాట. ప్రతి పనిలో కూడా ఫస్ట్ ఉంటుంది. ఇక లంచ్ టైం అయితే అయింది. ఇక్కడికి వస్తే ఏంటంటే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అనేటివి కళ్ళ ముంగట ఈజీగా కనిపిస్తూ ఉంటాయి. అంత ఈజీగా గడిచిపోతుంది రోజు.
ఫుల్గా కూర్చో, ఫుల్గా కూర్చో, మంచిగా
అయినా అయినా.
హీరో లెక్క కూర్చో.
అన్నా అయినా కాదు. సో అది అబ్బా వా అనుండ్రా కొట్టినప్పుడు పాపం. మరి ఇప్పటిదాకా కొడితిరి పిల్లగానికి.
బాగుంది.
వా నువ్వేమనక అరే అబ్బా వా బాగుంది, అట్లా పెట్టు, నిజంగా సూపర్ ఉంది. ఏ లేవురా పక్కన. అబ్బా బాగా లేపుతుండు. అబ్బా ఏ ఏ ఏ కొట్రా. ఓ ఎలా కొట్టినా అట్లా లేట్లేదు.
ముగ్గురు అలా ముగ్గురం వెళ్ళాలి. నువ్వు నేను
అబ్బా
అయ్యా నీళ్ళు బట్టి టక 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 పోసి పిల్లల్ని బయట నొక్కేసి.
అబ్బా నవ్వుకుంటా వాళ్ళందరూ. ఇప్పుడు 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 ఇయ్యాను. ఇచ్చి ఇచ్చి ఇప్పుడు ఇచ్చే. ఆగు ఇయ్యే. ఇప్పుడు ఇప్పుడు ఓ దగ్గరకు ఇప్పుడు దగ్గరకు తీసుకోగాని తీసుకున్నట్టు చెయ్యి.
అన్నీ చెప్పినా కానీ ఎక్కడికి వచ్చినాము ఏంటిది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో చెప్పడం మర్చిపోయినా. నెల్లూరు దగ్గరలో ఉంటుంది మా పెద్దవదిన వాళ్ళ అమ్మగారి ఊరు అన్నమాట. సో అక్కడికైతే వచ్చినాము. ఇక్కడికి వస్తే లంచ్, డిన్నరు, బ్రేక్ఫాస్ట్ అన్నీ కూడా ఆన్ టైం అయిపోతాయి. బ్రేక్ఫాస్ట్ కాగానే లంచ్ అయితే చేసేసి ఇంకా కొద్దిసేపు ఆడుకుంటున్నాము. ఆడుకున్న తర్వాత ఈవినింగ్ అయితే ఒక ప్లాన్ అయితే ఉంది. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటిది అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తా. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నా. ఎంత బ్యూటిఫుల్ విలేజ్ అంటే నాకైతే చాలా చాలా ఇష్టము. అండ్ దీనికి దగ్గరలో ఉండేటువంటి మంచి మంచి ప్రదేశాలన్నింటినీ కూడా చూద్దాం అనుకుంటున్నా. నాతో పాటు మీకు కూడా చూపిస్తా. ఇంకా మంచి మంచి వీడియోస్ చూడాలంటే ఫస్ట్ టైం మన ఛానల్ని ఈ రోజు ఈ వీడియో ద్వారా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఒకసారి ఛానల్లో ఉన్న వీడియోస్ అన్ని కూడా చూసి నచ్చితే ఫాలో అవ్వండి. Thank you so much. నేను మీ Srimathi Swathi. Bye everyone, take care, I love you.